Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా ఏరియాలో bonalu celebrations అండి. సో మా బోనాలు చాలా చాలా గ్రాండ్గా చేస్తారు మా ఏరియాలో. సో అవి చూడ్డానికి టెంపుల్కి వెళ్తున్నాము. యాక్చువల్గా ఈవినింగ్ ఇప్పుడు వచ్చేసి సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుందండి. అందరూ మార్నింగ్ వెళ్ళి బోనాలు చాలామంది అమ్మవారికి సమర్పిస్తారు. కాకపోతే మేము మార్నింగ్ ఫుల్ బిజీ ఉంటుంది టెంపుల్ మొత్తం అని చెప్పి ఇప్పుడైతే బయలుదేరుతున్నామండి. సో ఇది వచ్చేసి మా ఏరియా గల్లీ, బయటకు వచ్చాము ఆల్రెడీ. సో నేను, మా చెల్లెలు, మా బ్రదర్ వెళ్తున్నాము. సో ఇలా మా ఇంటి నుంచి ఆ టెంపుల్కి వచ్చేసి నియర్లీ హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. ఫస్ట్ మా గల్లీ టెంపుల్ ఇది. సో ఫస్ట్ ఇక్కడ దర్శించుకొని తర్వాత వే మెయిన్ టెంపుల్కి వెళ్దామని చెప్పి ఇక్కడ వచ్చి టెంపుల్ దర్శించుకున్నాము. చాలా బాగా డెకరేట్ చేశారు, చూసారా ఎంత బాగుందో అమ్మవారు. పూజారి చాలా యాక్టివ్ ఉన్నాడండి. ఇక్కడ వచ్చేసి బోనాలు సమర్పించారు అందరూ. సో ఇది సింపుల్గా మా గల్లీ టర్నింగ్లో ఉంటుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మెయిన్ టెంపుల్కి వెళ్తున్నాము. సో వాక్ చేసుకుంటూ వెళ్తున్నామండి. ఎందుకంటే అక్కడ పోలీసులు ఏ వెహికల్స్ ఎలో చేస్తున్నారు కానీ అక్కడ ఫుల్ ట్రాఫిక్, జనాలు బాగున్నారు. సో మనం వెహికల్ తీసుకెళ్ళి మళ్ళీ పార్క్ చేయడం ప్రాబ్లం అవుతుందని చెప్పి నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఈ టైంలో కొంచెం జనాలు తక్కువ ఉండొచ్చు అని చెప్పి మేమైతే వెళ్తున్నాము. కానీ తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ఫుల్ ఫ్లోటింగ్ ఉందండి జనాలు. అసలు తిరునాళ్ళలాగా ఉంది. చూసారా పిల్లలు ఎంత బాగా జైంట్ వీల్ లాగా ఉంది, అది ఎక్కి ఎంజాయ్ చేస్తున్నారు. సో చాలా బాగా డెకరేట్ చేశారండి. లైటింగ్స్ కానివ్వండి, మాకు అసలు చాలా బాగా చేస్తారు ఎవ్రీ ఇయర్ ఈ బోనాలు అనేది. ప్లస్ ఇంకోటి యాక్చువల్గా ఇక్కడ బోనాలు ఫస్ట్ ఆషాఢ మాసం బోనాలు స్టార్ట్ అవుతాయి కదా. ఇది వచ్చేసి బయట అండి. ఎంత ఫ్లోటింగ్ ఉంది చూసారా. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ మేము ఈ టైంకి వెళ్తే అస్సలు ఖాళీ ఉందండి. అలాంటిది ఇప్పుడు చూసారా ఎంతమంది జనాలు ఇంకా బోనాలు తీసుకొని వస్తూనే ఉన్నారు. ఇప్పుడు నియర్లీ ఎయిట్ ఫార్టీ అవుతుంది. మేము వచ్చి లోపల లైన్లో నుంచున్నాము. లైన్లో నుంచొని చూస్తున్నాము, అసలు ఇంకా బోనాలు తీసుకొస్తూనే ఉన్నారు అమ్మవారికి. సో అసలు ఎట్లా అంటే ఒక తిరునాళ్ళలాగా ఉందండి మా ఏరియా అయితే. అంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. చూసారా అమ్మవారు. సో అలా వన్ బై వన్ అందరూ ఇట్లా ఇప్పటికి మా కళ్ళ ముందే ఒక టెన్ మెంబర్స్ బోనాలు తీసుకుని వచ్చారు. మేము ఇలా లైన్లో నుంచున్నాము. ఆల్రెడీ లైట్గా వర్షం పడింది, బురద బురద ఉంది. అసలు ఫుల్ జనాలు లైన్లో నుంచొని వెయిట్ చేయాల్సి వస్తుంది. యాక్చువల్గా మాకు ఇక్కడ పరేషన్ బాయ్స్ ఉన్నారు కదండి యూట్యూబరు, వాళ్ళది కూడా ఈ ఏరియానే. సో వాళ్ళతో పాటు అక్కడ బబ్లు వాళ్ళ మమ్మీ, వాళ్ళ పా సిస్టర్సు, బబ్లు గర్ల్ ఫ్రెండ్ వాళ్ళు కూడా ఈ గుడికి వచ్చారు మాతో పాటు, మా పక్కనే ఉన్నారు. కాకపోతే మనం వాళ్ళని వీడియో తీయలేదు ఎందుకులే అని చెప్పి. ఇది వచ్చేసి డెకరేషన్ అండి మొత్తము.
ఎంత అందంగా డెకరేట్ చేశారో చూడండి. అసలు అమ్మవారి కళ్ళు కానివ్వండి, అసలు ఆ ఫ్లవర్స్ తోటి, అసలు ఆ కుండ అయితే అసలు మనకి బోనం ఫ్లవర్స్తో పెట్టారండి. ఎంత ముద్దుగా ఉంది అసలు అది, కంటికి కనువింపుగా ఉందంటారు కదా, అట్లా డెకరేట్ చేశారు. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తారు. సో త్రిశూలం అవనివ్వండి, నెమళ్ళు కానివ్వండి, చూసారా ఆ బోనము మనకి ఫ్లవర్తో ఎంత అందంగా ఉందో. ఆ కళ్ళు అయితే నిజంగా అమ్మవారి వచ్చి అలా నుంచున్నట్లుందండి. ఇక్కడ వచ్చేసి ఈ మెయిన్ టెంపుల్లో ఇక్కడ బోనాలు సమర్పించింది. అసలు నిండిపోయిందండి అసలు ఫుల్ జనాలతోటి. అసలు ఎట్లా అసలు ఇసుకేస్తే రాలదన్నట్లు ఉన్నారు జనాలు ఇక్కడ. అంత జనాలతో పాటు మేము కూడా హ్యాపీగా అందరం సరదాగా ఎంజాయ్ చేసాము. సో ఫెస్టివల్స్ అంటే అలాగే ఉంటుందండి, జనాలు ఉంటేనే సరదాగా ఉంటుంది. సో మనకి బోనాలు అంటేనే జనాలు. సో అందుకోసమే తప్పదు, మనం కష్టపడైనా దేవుని దర్శించుకోవాలి. సో అందుకోసమని చెప్పి లోపల దండం దండం పెట్టేసుకొని మంచిగా ఇది వచ్చేసి లోపల ఎంట్రన్స్ లోపల మొత్తం చూసేసి అయిపోయిందండి. సో ఇప్పుడు మా పాప, చిన్న పాప కూడా కొబ్బరికాయ కొట్టించాను. యాక్చువల్గా తను నేను కొబ్బరికాయ కొడతా అని చెప్తే తనకే ఇచ్చాను కొట్టమని, తనకి ఇంట్రెస్ట్ అంట కొట్టాలని. సో దర్శనం అయిపోయింది. ఇది బయట ఎంట్రన్స్లో అండి. ఇంకా చూసారా జనాలు ఎంతమంది ఉన్నారో ఇన్సైడ్. మా చిన్న పాపకి స్మోక్ బిస్కెట్ కావాలంట, ఆమె స్మోక్ బిస్కెట్ తిని ఎంజాయ్ చేస్తుంది. సో ఆ పెద్ద పాపను రమ్మంటే తనకు హోంవర్క్ ఉందని చెప్పి రాలేదు. సో తినికి ఏంటంటే మా ఏరియాలో బాగా చేస్తారు కదా బోనాలు, మేము ఎవ్రీ ఇయర్ వెళ్తాము. సో సరదాగా వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని అలాగే చూసొద్దామని చెప్పి మేమైతే వచ్చేసాము. ఎందుకంటే మనం ఇయర్లీ వన్స్ అండి, మనం ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోవాలి. మన ఏరియాలో మనం కంపల్సరీ వెళ్తే బాగుంటుంది. సో అలా అయిపోయి దర్శనం అయిపోయి ఇంటికైతే బయలుదేరామండి. నియర్లీ టెన్ దాటిపోయింది. సో ఈరోజు వచ్చేసి మెయిన్ బోనాలు సమర్పించిన తర్వాత అది పలారం బండి అవన్నీ తీసుకెళ్తారు కదా, అది ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి మేమైతే పోతురాజులు అవందరూ గల్లీలలో ఉన్నాయి. సో అవైనా చూద్దామని చెప్పి గల్లీకి వెళ్తున్నామండి. అది ఇన్సైడ్ మొత్తం అక్కడ అమ్మవారిని డెకరేట్ చేసి పోతురాజులు ఎంజాయ్ చేస్తున్నారు. చూసారా అసలు అమ్మాయిలు కానివ్వండి అబ్బాయిలు ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారో. ఇతను చూసి మా పాప భయపడి పరిగెత్తిందండి. ఆయన అంత భయంకరంగా ఉన్నాడు. కానీ నేనైతే దగ్గరికి వెళ్ళి ఆయనతో వీడియో తీసుకున్నాను. మంచిగా సెల వాళ్ళు వచ్చి కోఆపరేట్ చేసి ఫోటోలు దిగారు. సో అలా మే వీళ్ళు అయితే అసలు భయం లేకుండా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి పోతురాజులతో. వీళ్ళు జెంట్స్కి అయితే గట్టిగా ఇలా కొడతారు కానీ లేడీస్ని ఏమి అనరు. ఇలా అమ్మవారి వేషాలు వేసిన వాళ్ళు కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కరితో నేనైతే వెళ్ళి వీడియో తీసుకున్నానండి. నాకు చాలా ఇష్టం అలా ఎంజాయ్ చేయడం. సో ఇది వచ్చేసి కాంతారా అండి, చూడండి ఎంత బాగా సెట్ అయిపోయాడో. సో అలా ప్రతి ఒక్కరు మంచిగా మనకి కోఆపరేట్ చేస్తూ మంచిగా వీడియోస్ దిగారు. సో అలా మా ఏరియాలో మేమైతే బాగా ఎంజాయ్ చేసాము పోతురాజులతో కానివ్వండి, బోనాలు సెలబ్రేషన్స్. సో ఇలా ఈరోజు అయితే బిఫోర్ డే బోనాలకి మొత్తం చూసుకొని ఇంక ఇంటికి నడుచుకుంటూ వచ్చేస్తున్నాము నేను మా పాప.
అలాగే మళ్ళీ నెక్స్ట్ డే కూడా జాతరలాగా చేస్తారండి ఇక్కడ. సో టూ డేస్ అయితే చాలా చాలా బాగా మా ఏరియాలో సెలబ్రేషన్స్ ఉంటాయి. ఇది ఫస్ట్ డేది వచ్చేసి సెలబ్రేషన్స్ బోనాలది అయిపోయింది కదా, నెక్స్ట్ డే కూడా వెళ్తాం వెళ్తున్నాము. ఇది వచ్చేసి జాతర కోసం వెళ్తున్నామండి. ఇక్కడ ఏంటంటే మంచిగా షాపింగ్ అవి పెడతారు. ప్లస్ పిల్లలు షాపింగ్స్ చేయడానికి కానివ్వండి, ప్లస్ డ్యాన్స్లని సాంగ్స్ అని చాలా బాగా జనాలు వస్తారు. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వచ్చేసి మంచిగా సినిమా వాళ్ళని సాంగ్స్ పాడే వాళ్ళని తీసుకొచ్చి చాలా బాగా ఎంజాయ్ చేయిస్తారనమాట. సో మేమందరము వెళ్ళి ఒక సైడ్ అయితే నుంచున్నామండి. జనాలు చాలా మంది ఉన్నారు అసలు. ఆ జనాల్లో మళ్ళీ ఎందుకులే అని చెప్పి ఒక సైడ్ నుంచున్నాము. మంచిగా అక్కడి నుంచి చూస్తేనే బాగా కనిపిస్తుందని. మా చిన్న పాప వచ్చేసి ఏదో షాపింగ్ చేసుకుంటుంది, నేనైతే ఒక సైడ్ నుంచున్నాను. సో ఇంక ఈ రోజుతో కంప్లీట్ అండి బోనాలు అనేది. హైదరాబాద్లో ఈ బోనాలు అనేది అసలు చాలా బాగా చేస్తారండి, ఫేమస్ అసలు హైదరాబాద్లో అయితే. నేను వచ్చినప్పటి నుంచి అయితే ఏ రోజు మిస్ అవ్వలేదు ఈ బోనాలు అనేది. బతుకమ్మ పండుగలు కూడా చాలా బాగా చేస్తారు. నాకు చాలా ఇష్టం అండి ఇవి సెలబ్రేషన్స్ అంటే. సో ఈ ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చూసారా జనాలు ఎట్లా ఉన్నారంటే అబ్బాబ్బా అసలు భయంకరంగా అండి బాబో. ఒక జాతర, ఒక తిరునాళ్ళ టైప్ ఉంటుందండి ఇక్కడ అసలు, చాలా బాగుంటుంది. లోపల గవర్నమెంట్ వాళ్ళు ఏంటంటే ఒక డిస్ప్లే డిస్ప్లే లాగా పెట్టి మొత్తం ఆ బోనాలకు గురించి డిస్ప్లే చేస్తున్నారనమాట. బోనాలు అసలు ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి అని చెప్పి చాలా బాగా లోపల ఒక గ అంటే మాకు అక్కడ పెద్ద గ్రౌండ్ ఉంటుంది అనమాట. ఆ గ్రౌండ్లో మంచిగా డిస్ప్లే చేస్తున్నారు ఇక్కడ. తెలంగాణ ప్రభుత్వము అదంతా పెట్టిందనమాట డిజిటల్ది. సో చాలా బాగుందండి అసలు, ఎంత బాగా క్లారిటీగా అసలు ప్రతి ఒక్కరు వచ్చి అక్కడ చూసి ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇది వచ్చేసి వాళ్ళు సాంగ్స్ పాడుతూ డ్యాన్స్లు వేస్తున్నారు. ముసలోళ్ళ దగ్గర నుంచి కుర్రోళ్ళ వరకు బాగా సాంగ్స్ తోటి డ్యాన్స్లు వేస్తూ ఎంజాయ్ చేస్తున్నారండి అక్కడ. సో కింద ఒక పెద్ద ఆవిడ ముసలామె కూడా డ్యాన్స్లు వేస్తుంది. అసలు వీళ్ళైతే వాళ్ళకి బాగా ఎంజాయ్మెంట్ ఇస్తున్నారు. సో అలా మేము లెవెన్ వరకు అయితే ఉన్నామండి. ఇంకా లెవెన్ వరకు చూసి వచ్చేసాము. సో ఇవండి ఈ ఇయర్ బోనాల విశేషాలు అనమాట. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మీ ఏరియాలో ఎలా చేసుకున్నారు అనేది కామెంట్స్లో పెట్టండి. చూసారా, ఇతనైతే ఎక్కడ పడిపోతాడో అన్నట్లుంది. ఆవిడైతే అసలు ఇంకా ఓ వాయించేస్తుంది ఎంజాయ్ చేస్తూ, అసలు మామూలుగా వేయట్లేదు డ్యాన్స్లు వీళ్ళైతే. సో అదండి ఈ వీడియో మీకు నచ్చినందే అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే like, share, subscribe my channel అండి. ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe my channel friends. So ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel friends. I love you. So అందరికీ వన్స్ అగైన్ బోనాల శుభాకాంక్షలు అండి. సో అందరు బాగానే సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. Bye friends, I love you, bye.